యొక్క విశిష్టత తెలియకుండా పిచ్చి వాగుడు వాగుతున్నారు.
వెంకటేశ్వర గారు ఒక్క నిమిషం అండి. ఎస్ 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 రామ్మోహన్ రావు గారు ఫైనల్ కామెంట్స్ ప్లీజ్.
అమ్మ రెండు విషయాలు
సృజన గారు, సృజన, ఆశ గారు.
వెంకటేశ్వర గారు ఒక్క నిమిషం. రామ్మోహన్ రావు గారు ఫైనల్ కామెంట్స్ ప్లీజ్.
ఆశ గారు, ఇక్కడ నేను న్యాయవాదిగా చెప్తున్నాను ఏంటంటే, మనకు ఏదైనా కల్తీ జరిగితే కల్తీ వస్తువులను సీజ్ చేసేటప్పుడు ఇద్దరు పంచులు ఉండాలి. ఎవరికి వాళ్ళు ఏదైతే కల్తీ నివారణ అధికారులు, ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానీ ఇప్పుడు ఫుడ్ సేఫ్టీ అధికారులు అంటున్నారు, వాళ్ళు వచ్చి వాళ్ళంతా వాళ్ళు తీసుకుపోతే లాభం లేదు, అది చెల్లదు కూడా, అది లీగల్ గా చెల్లదు. ఇద్దరు పంచులు ఉండాలి. ఎవరు ఉన్నారా? అది లేదు. అట్లాగే చాలా ప్రశ్నలు వచ్చినాయి కనుక జస్ట్ ఆస్కింగ్ గురించి నేను మాట్లాడతాను. ఇప్పుడు దాకా ఈ నెయ్యి గురించి మాట్లాడినా సుప్రీంకోర్టు కూడా ఆ మూడు ప్రశ్నలు విలువైన ప్రశ్నలు అడిగింది.
Yes.
ఒకటేమో రాజకీయం చేయొద్దని చెప్పింది, రెండోది నెయ్యి వాపసు వచ్చిందా, బయటకు పంపిన నెయ్యి మళ్ళీ వచ్చిందా, రాలేదు, లడ్డు పరీక్ష చేశారా, వీటి సమాధానం లేదు కనుక తిట్టి ఆపారు. ఈ జస్ట్ ఆస్కింగ్ లో కామన్ గా అడిగిన క్వశ్చన్ కు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పూజలు దాడుకున్నారు నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇప్పుడు రాజకీయాలు చేయొద్దని సుప్రీంకోర్టు కూడా అన్నది కదా మరి. అంతకుముందు పవన్ మనకు ప్రకాష్ రాజు గారు అన్న ప్రశ్న చెప్పింది కదా, అనవసరంగా ఇంటర్నేషనల్ దేవుణ్ణి అనవసరంగా బదనాం చేయకండి అక్కడ దాకా అన్నారు. రెండోది ఏంటంటే రెండో ట్వీట్ మాత్రం పూర్తిగా కార్తీ మాటలు మేము మనం ఒకసారి ప్లే చేస్తే మనకు అర్థమవుతుంది. ఆయన కేవలం లడ్డు వద్దు లడ్డు వద్దు నవ్వుకుంటూ మాట్లాడిన తప్ప ఎక్కడ అయ్యేది అంటే అనవసరంగా ఒక బలవంతం సారి ఎందుకు చెప్పిస్తున్నారు అనేది కూడా పవన్ కళ్యాణ్ పేరు ఎక్కడ లేకుండా మొదటి దానిలో అసలు లేదు, రెండోసారి ఈయన సారి చెప్పించాడు కనుక రెండోది వచ్చింది.
అవును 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 చెప్పారు.
ఇవాళ నామాల గురించి ఇవాళ వచ్చింది కానీ మధ్యన ఇంకో ట్వీట్ పెట్టారు ఆయన, అనవసరంగా వీళ్ళు మీరేసుకుంటున్నారు ఆ ప్రతి ట్వీట్ కు మీరు స్పందిస్తున్నారు.
గెలవక ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఒక అవతారం అని.
అవును కదా. ఇప్పుడు నేను గెలవక ముందు వారు మాట్లాడింది చిట్టిబాబు గారు చెప్తారు కదా, ఏమేమి
ప్లీజ్ ప్లీజ్
ఏం లేదండి,
మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు.
ఇంటరాక్ట్ అవుతూ ఉంటే మళ్ళీ మీకు సమయం వెళ్ళదంటారు.
32,000 మంది అమ్మాయిల సంగతి ఏమైందని ఎక్కడికక్కడ నిలదీస్తున్నారు.
అదే అదే అందుకని
ఆ పచ్చి అబద్ధం
ఎందుకు టాపిక్
అందుకని
ఆడారే, పచ్చి అబద్ధం ఆడారు, 32,000 అమ్మాయిలు పోయారని దానికి సమాధానం చెప్తున్నారు, అడుగుతున్నారు.
డైవర్షన్ అండి చిట్టిబాబు గారు, ప్లీజ్. ఉన్న సమయాన్ని మీరు
అదే అదే
అక్కడ
చిట్టిబాబు గారు
చిట్టిబాబు అదే
దాక్కుని ఇప్పుడు బయటకు వచ్చారు.
చిట్టిబాబు గారు చిట్టిబాబు గారు ప్లీజ్.
ఇప్పుడు మీరు చెప్పిందే ఉటంకిస్తున్నాను, గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు, మతం గురించి ఏం మాట్లాడారు, రకరకాల మాటలు ఉన్నాయి.
అవును.
అందుకనే అసలు తిరుమల తిరుపతి దేవుడు మనకు వెంకటేశ్వరుడు సెక్యులర్ దేవుడు ఒక రకంగా చెప్పి ఈయన అంచాపనం చేసుకున్నాడు కదా, ఇంకా దానికి ఏమున్నది, అన్నమయ్య దాకా పోవాల్సిన అవసరం లేదు కదా. అందుకని నేనేమంటున్నాను అంటే ఇవాళ దీన్ని మరింత పెద్దగా చేయకండి. ఇది ప్రకాష్ రాజు ఒక పౌరుడిగా ఎక్కడున్నా అడుగుతాడు, నేను అడుగుతా, మీరు అడుగుతారు, ఎవరిని అడుగుతారు. కానీ ఆయనకున్న అర్హత ఏందని కార్తీని బెదిరించి సారీ చెప్పించుకున్నట్టు మాత్రం ఎవరితో చెప్పించుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలంటే రాజు కంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సమర్థించే క్రమంలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు సమర్థించుకునే క్రమంలో అనవసరంగా ఎక్కువ చేస్తున్నారని పవన్ మనకు పురంధరేశ్వరి గారి మీద చాలా నాకు గౌరవం ఉన్నది.
ప్లీజ్ కంక్లూడ్ అండి.
కానీ వారు సుప్రీంకోర్టు వ్యాఖ్యలు శిలాశాసనం కాదు, ఫేర్ కామెంట్ చేయొచ్చు. ఏ కోర్టు మీద తీర్పు అయినా మనం ఫేర్ కామెంట్ చేయొచ్చు, వాళ్ళు నచ్చకపోతే తీర్పు మీద అప్పీల్కి వెళ్ళొచ్చు, ఇప్పుడు డివిజన్ బెంచ్కి వెళ్ళొచ్చు. నిజంగానే ఇప్పుడు ప్రధాన న్యాయమూర్తులు ఉన్నప్పుడు వాళ్ళ మీద వాళ్ళ కామెంట్స్ మీద చేయొచ్చు కూడా. చాలాసార్లు సుప్రీంకోర్టు కూడా ఏమన్నదంటే అనవసరంగా కామెంట్ చేయకండి, కింది కోర్టులకు ఆదేశించింది. ఆ కామెంట్ గౌరవిద్దాం, తర్వాత కనుక వచ్చే దానిలో చూసుకున్నప్పుడు ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే దయచేసి దీన్ని ఇంకా మరింత రాజకీయం చేయకండి, అనవసరంగా కోర్టు తీర్పు వచ్చేదాకా వీళ్ళు వీళ్ళు మాట్లాడుకొని మళ్ళీ కాంప్లికేటెడ్ చేయొద్దు.
Okay okay. Yes, wait చేసి చూద్దాం. రేపు తీర్పు అయితే వస్తుందిగా, సుప్రీం తీర్పు అనేది. Yes, final comments please Lakshmanarao గారు.
అవును.
హలో
ఆశా గారు మాకు అవకాశం అనేది వారికి, ఎందుకంటే వారు మాట్లాడారు.
లక్ష్మణరావు గారు ప్లీజ్.
సార్ ఖచ్చితంగా ఇది పొలిటికల్ టర్న్ తీసుకున్నారు, పొలిటికల్ టర్న్ గా వెళ్తూ ఉంది కాబట్టి దీన్ని ఏదైనా రేపు ఏంటంటే రేపు 3వ తారీఖున సుప్రీంకోర్టు వారికి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధార్ రేట్ చూపిస్తారు, రేపు తీర్పు వస్తుంది.
క్లారిటీ వస్తుంది.
ఖచ్చితంగా ఇందాక పెద్దలు రామ్మోహన్ రావు గారు చెప్పినట్టు, లేదా చిట్టిబాబు గారు చెప్పినట్టు ఖచ్చితంగా తీర్పు వచ్చినప్పుడు మాట్లాడదాం. దీన్ని రాజకీయం చేయొద్దని చెప్తా ఉన్నాం.
ఓకే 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 ఓకే, అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
ఎందుకంటే బీబీ నాంచరమ్మని చేసుకున్నప్పుడు ఒక్క నిమిషం అమ్మ, ఇందాక మీరు సనాతన ధర్మం అన్నారు, ఒక్క నిమిషం ఆశా గారు ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాటే ఆశా గారు ఒక్క మాట, ఆశా గారు ఆశా గారు ఒక్క మాట ఒక్క మాట BB నాంచరమ్మ గారిని చేసుకున్నప్పుడు అక్కడ సెక్యులర్ దేవుడు అయినప్పుడు మరి వీళ్ళందరూ సనాతన ధర్మం అంటే సనాతన ధర్మంలో ఆ ఒక దేవుడు అనే వ్యక్తి వేరే వ్యక్తులు చేసుకునే సనాతన ధర్మంలో ఉందా?
వీళ్ళందరూ చెప్పిన పాయింటే కదా. కాదు లక్ష్మణరావు గారు, అర్థం చేసుకోండి, సమయం లేదు. మీరు ఆల్రెడీ చెప్పిన పాయింట్స్ మళ్ళీ చెప్పడం వల్ల టైం వేస్ట్. 30 seconds.
ఇప్పుడు సనాతన ధర్మం మీరు పాటిస్తే ఈ రోజు మీరు యాంకరింగ్ కూడా చేయడానికి లేదండి. ఆశా గారు ఇలాగ వచ్చి మీరు ప్రశ్నలు వేయడానికి కూడా లేదు, మీరు ఇంట్లో ఉండాలా, ఆడపిల్లలందరూ ఇంట్లో ఉండాలని కదా సనాతన ధర్మం చెప్పింది, మీకు చదువు అవసరం లేదని కదా
ఏ దేనికి దేనికోసం?
ఆయనకి ధర్మం గురించి
చెప్పింది.
కాదు
రైట్,
తెలియదండి అసలు. అది
చాలా దూరం పోతున్నారు.
ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు ఫైనల్ కామెంట్స్ ప్లీజ్.
ఏం మాట్లాడుతున్నారండి ఆయన?
ఆశా గారు,
కరెక్ట్ కాదు, ఏం మాట్లాడుతున్నారు సార్? కాదు లక్ష్మణరావు గారు, కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
సార్ సనాతన ధర్మంలో మీరు చెప్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పూజారులు ఉన్నారో ఆ రోజున ఆడపిల్లలకి చదువు దగ్గర చేసినారా? ఆడపిల్లలు చదువుకొచ్చిన ఆడపిల్లలు పంపించారా?
ఆశా గారు
మీకు తెలియదు
Okay
చదువు
సనాతన ధర్మం ఏదేదో
వారిని ఆపండి.
okay right,
చెప్పినటువంటి గురువులు
ఆశా గారు
మాట్లాడుతున్నారండి.
వేరే టాపిక్ లేండి.
ఇది total different అండి, ఆయనకి ఏం అర్థం
okay right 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 please.
ఏమాత్రం అర్థం లేని పూర్తి అభ్యంతరమైంది.
Venkateswara Reddy గారు, వెంకటేశ్వర రెడ్డి గారు,
అది వేరే టాపిక్ అండి,
గౌరవం ఏంటి? అవి చెప్పండి సార్,
అది వేరే చర్చ.
వెంకటేశ్వర రెడ్డి గారు,
అవి లేవని అంటారంటే.
లక్ష్మణరావు గారు
వెంకటేశ్వర రెడ్డి గారు, అట్లా అనుకుంటే మీరు ఏ ఆడపిల్లల్ని బయటికి రానివ్వరని అర్థం వస్తుంది.
ఆశా గారు,
ఒక్క నిమిషం ప్లీజ్. ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు,
ఆశా గారు లేదు లేదు, ఆశా గారు, మన చిట్టిబాబు గారు మాట్లాడుతున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది, వరదలలో ఎక్కడ, వారికి సుజనా ఫౌండేషన్ కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మా కార్యకర్తలు కానీ, సంఘ పరివార కార్యకర్తలు, స్వయం సేవకులు కానీ చేసిన సేవలు వారు ఒకసారి చూస్తే సరిపోతుంది.
వెంకటేశ్వర రెడ్డి గారు ప్లీజ్ అండి, అవన్నీ గతంలో మాడుకున్నాం, నేను ఫ్లడ్స్ గురించి
తర్వాత
ఏమంటే అది మాట్లాడంటే చాలా మాట్లాడాలి.
మాట్లాడట్లేదు. Please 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 please
BJP ఎంత పతనం అయిందో
అన్ని మాట్లాడతారు చిట్టిబాబు గారు మాట్లాడితే అన్ని విషయాలు
please
చరిత్ర చెప్తాను నేను.
మాట్లాడితే మీరు ఆగండి.
Chittibabu గారు, నేను
బీజేపీ పతనావస్థలో ఉంది,
ఆశా గారు,
టాపిక్ డివైడ్ కాకూడదని ఆపుతుంటే మళ్ళీ మీరు దాన్ని కంటిన్యూ చేస్తున్నారు
ఏమేమి దౌర్భాగ్యాలు బీజేపీ చేస్తో చెప్తాను.
ఆశా గారు, వారిని ఆపండి.
చిట్టిబాబు గారు, ప్లీజ్
ఆశా గారు, వాళ్ళు స్టూడియోలో కూర్చొని ఏదేదో మాట్లాడుతుంటే కుదరదు ఇక్కడ, అది
చెప్పండి. వద్దు
ఏదేదో మాట్లాడటం కాదు,
కుదరదు అక్కడ.
ఫ్లడ్స్ గురించి అయితే వద్దు ప్లీజ్.
మీరు విషయం మాట్లాడండి.
ఫ్లడ్స్ ఫుల్ స్టాప్ పెడదాము మనం ఈ రోజు, ఫ్లడ్స్ గురించి కాదు.
అరే మీరు ఆగండి, మీకేం సంబంధం ఉంది? మీ వాయిస్ వచ్చినప్పుడు మాట్లాడండి, మీరు ప్రతిదానికి అడ్డం ఎందుకు వస్తారు? ఆశా గారు, ఇప్పుడు పురంధేశ్వరి గారు మాట్లాడే వారు పెద్దలు ఇప్పుడు చెప్పిన విశ్లేషకులకు ఒక మాట చెప్పారు, ఇది చాలా సున్నితమైన అంశము, మనం దీన్ని ఎక్కువ రాజకీయంగా మాట్లాడకూడదు అనేది మనం అందరం కూడా వెంకటేశ్వర స్వామి భక్తులుగా మనం ఉండాలి. అయితే వీరు మాట్లాడుతున్న టెక్నికల్ అంశాలు తీసుకొని దీన్ని ప్రతిదాని ఇంకొక విషయంగా మాట్లాడుతున్నప్పుడు మాత్రమే స్పందించాల్సి వస్తుంది. బీజేపీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం కానీ, హిందువులు కానీ, హిందూ భక్తులు కానీ.
దీన్ని ఇంకో విధంగా కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి జరిగిన విషయాలు, సర్కమ్స్టాన్సెస్, అక్కడ ఉన్నటువంటి ఆ రోజులో ఉన్నటువంటి టీటీడీ బోర్డులో ఉన్నటువంటి వారి అధికారులు కానీ వారందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాడి బాధ్యత వహించాల్సిందే. ఇంకా మరి ప్రతిదానికి రిపోర్ట్ అన్నారు అనుకోండి, గవర్నమెంట్ అవి కూడా చూపిస్తుంది.
ఏం బాధ్యత వహించారండి?
ఎవరితో రిపోర్ట్
మాణిక్యాలరావుని మినిస్టర్గా పెట్టుకున్న 36 టెంపుల్స్ పగలగొడితే చంద్రబాబు అప్పుడు ఏం బాధ్యత వహించారు? బీజేపీ ఏం మాట్లాడుతున్నారు? 36 టెంపుల్స్ పగలగొట్టాడు చంద్రబాబు.
మీరేం మాట్లాడుతున్నారు చిట్టిబాబు గారు?
మీ మాణిక్యాలరావుని మినిస్టర్గా పెట్టుకుని ఇంకా బాధ్యత వహించాలి.
356 చిట్టిబాబు గారు, 356
ఏం
చిట్టిబాబు గారు మీరేం
దేవాలయాలు
మాట్లాడతారండి? మీకు
మాట్లాడుతున్నారు చెప్పండి.
ఎక్కడ చూసినా తీర్థాలు.
మాట్లాడటానికి నాలుగే ఏమైనా ఉండాలి.
మీరు ఎక్కడున్నారు ఆ రోజు? మీరు
హిందూ హిందూ అంట, మీరు
356 గుళ్ళపై దాడులు
ఓకే
హిందూ
జరిగినాయి చంద్రబాబు నాయుడు గారి హయాంలో.
ఓకే రైట్.
ప్రతినిధులా?
రోజు మీరు ఎక్కడున్నారు
మీరు
మీకు
అంటున్నా?
30, 20, 37 టెంపుల్స్ పగలగొట్టాడు
ఆ రోజు మీరు ఎక్కడున్నారు అంటున్నా?
రేపు సుప్రీంకోర్టు తీర్పు వస్తుంది కాబట్టి
చంద్రబాబు. మీరు హిందువులా?
ఆశా గారు వారు
ఏ విధంగా
మీరు హిందూ
ఎక్కడున్నారు ఈ రోజు అడగండి.
ఏ దర్యాప్తు
వారు
పేరు హిందువులు
సంస్థ విచారణ
ఏ పొజిషన్ లో ఉన్నారు అడగండి.
వాడుకుంటున్నారు, మీరు హిందువులు
చేపిస్తారని వెయిట్ చేసి చూద్దాం.
ఈ రోజు
వాడుకుంటున్నారు మీరు.
Thank you అండి, thank you so much debate లో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా.
మాట్లాడతారు.
ఇది వాటి న్యూస్.